నిన్న ప్రభుత్వ విస్తృత స్థాయి సదస్సులో చంద్రబాబు నాయుడు గారు ఒక కొత్త పడికట్టు పదానికి శ్రీకారం చుట్టారు. ఆ కొత్త పడికట్టు పదం ఏంట్రా అంటే వన్ విజన్ వన్ డైరెక్షన్ అంట. ఇంతకుముందు మాట్లాడిన పడికట్టు పదాలన్నీ ఏమైపోయాయి చంద్రబాబు నాయుడు గారు? స్వర్ణాంధ్ర ఏమైంది? పూర్ టు రిచ్ ఏమైపోయింది? సంపద సృష్టి ఏమైపోయింది? అదేవిధంగా విజన్ 2047 ఇవన్నీ ఏమైపోయాయి? చేసేది ఏమీ లేదు. కానీ ఇట్టాటి పడికట్టు పదాలు సృష్టించి జనాల మెదడులోకి పంపించి డబ్బా కొట్టించి ఆహా ఓహో అనిపించడంలో మిమ్మల్ని మించినోడైతే ఎవరు లేరు చంద్రబాబు నాయుడు గారు. ఏమీ కనిపెట్టలా. సెల్ ఫోన్ నేనే కనిపెట్టా అంటావు, కంప్యూటర్ నేనే కనిపెట్టా అంటావు, అది నేను కనిపెట్టా, ప్రపంచంలో ఏది వచ్చినా సరే దాన్ని నేనే కనిపెట్టా అని చెప్పి డబ్బా కట్టుకునే నేనే నాయుడు చేసింది శూన్యం. కానీ ఇట్టాటి పడికట్టు పదాలన్నింటినీ కూడా జనాల మెదడులోకి పంపించి నేనే నాయుడు అని చెప్పి డప్పు కొట్టుకోవడంలో మాత్రం నెంబర్ 1 పొజిషన్లో ఉంటారు. బాబు గారు, మిమ్మల్ని చూస్తే నవ్వు వస్తుంది. Thank you.